Welcome to Bhakthi Dharma Margam. December ముప్పైవ తేదీ వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఆ వైకుంఠుణ్ణి అంటే శ్రీ మహావిష్ణువుని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు దర్శనం చేసుకుంటారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వల్ల వారికి ఉన్న పాపాలన్నీ నశించాయని, అలాగే ఈరోజు మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఆ విష్ణుమూర్తితో పాటు ముప్పై మూడు కోట్ల దేవతల మంది మనకు దర్శనమిస్తారని, మన జన్మ జన్మ పాపాలు నశించి కోటి జన్మల పుణ్యఫలం వస్తుందని నమ్మకం. అయితే ఈ వైకుంఠ ఏకాదశి రోజు మనం కొన్ని పనులు చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అలాగే మరికొన్ని పనులు చేస్తే దరిద్రం వస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు మనం చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఏకాదశి తిథికి ఉన్న విశిష్టత గురించి ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రతి నెలలో వచ్చే ఏకాదశి నాడు అందరూ ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అయితే ఈ వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకమైనది, అత్యంత పవిత్రమైనది. వైకుంఠ ఏకాదశి నాడు విష్ణువును పూజించటం వలన గత జన్మలో చేసిన పాపాలు నశించి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఏకాదశులంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో కరమైనవి. ప్రతి ఒక్కరూ ఏకాదశి పూజ చేసి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే పుణ్యఫలం లభిస్తుందని, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం లభించి స్వర్గప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తూ ఉంటారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును ఎవరైతే పూజిస్తారో వారికి సర్వ పాపాలు నశిస్తాయని అంటారు. వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పయో తేదీ వచ్చింది. ఆ రోజున ఉత్తర దిక్కు నుంచి ఆలయంలో ఉత్తర ద్వార ప్రవేశం కలిగిస్తారు. స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వారికి జన్మ జన్మల పాపాలు నశిస్తాయని నమ్ముతారు. మొత్తం మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలో ఒకటి శుక్లపక్షంలో, మరొకటి కృష్ణపక్షంలో వస్తాయి. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది.
అలాగే ఈ ముక్కోటి ఏకాదశికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజించి ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందట. వైకుంఠ ఏకాదశి ఎన్ని గంటలకి వస్తుంది, ఎన్ని గంటలకి ముగుస్తుంది, అసలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు వచ్చింది. ఏకాదశి తిథి డిసెంబర్ ముప్పై మంగళవారం ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషములకు మొదలవుతుంది. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ బుధవారం ఉదయం ఐదు గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడే జరుపుకుంటారు. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ పనులు చేయండి. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మనసు స్వచ్ఛమవుతుంది. విష్ణు అనుగ్రహంతో మీ జీవితంలో అనేక రకాల విలాసాలు పొందవచ్చు, అన్ని సుఖాలు అనుభవించవచ్చు, మరణాంతరం మోక్షాన్ని పొందుతారని నమ్మకం. ఈరోజు వైకుంఠ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువును ఇలా పూజించండి. వైకుంఠ ఏకాదశి నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. ఈరోజు ఎక్కువగా పసుపు, ఎరుపు రంగులు దుస్తులు ధరించండి. నల్లటి వస్త్రాలు ధరించవద్దు. మీ ఇండ్లు, వాకిలి అలాగే పూజ స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. విష్ణు విగ్రహం లేదా చిత్రపటాన్ని పెట్టి నీటితో శుభ్రంగా అభిషేకం చేయండి. చిత్రపటాన్ని అయితే తడిబట్ట పెట్టి నీటుగా తుడవండి. ఆ విష్ణుమూర్తి చిత్రపటానికి చందనం, సింధూరం, పువ్వులు సమర్పించండి. వైకుంఠ ఏకాదశి పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఆ విష్ణుమూర్తి చిత్రపటానికి లేదా విగ్రహానికి తులసి మాల ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈరోజు పూజలో తులసి ఉండేలా చూసుకోవాలి. మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం లేకుంటే మీ ఇంటి దైవమైన శ్రీకృష్ణుడి చిత్రపటం కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి చిత్రపటం కానీ, ఆ చిత్రపటాన్ని తడిబట్టతో శుభ్రంగా తుడిచి గంధంతో కుంకుమతో బొట్లు అలంకరించి పువ్వులు, తులసి దళాలు సమర్పించి వెండి దీపాలు ఏడు కానీ, ఐదు కానీ, మూడు కానీ ఆ విష్ణుమూర్తి ముందు, ఆ చిత్రపటం ముందు మీరు వెలిగించండి.
స్వామివారికి ఇష్టమైన పండ్లు, స్వీట్లు, ఏదైనా మీరు చేసిన ప్రసాదం సమర్పించండి. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజ చేసిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యసిద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజున వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదంటూ కూడా మన పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున ఆచరించే విష్ణు పూజ, గీత పారాయణం, గోవిందనామ స్మరణం మరియు పురాణ శ్రవణం మోక్షప్రాప్తి కలిగిస్తాయట. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీరు చేపట్టిన పనులు కార్యసిద్ధి దిగ్విజయంగా పూర్తి అవుతాయని కూడా విశ్వాసం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును, వెంకటేశ్వర స్వామి దేవాలయాలను సందర్శించుకోవాలి. అలాగే ఈరోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు అన్నం తినటం నిషిద్ధం. పురాణాల ప్రకారం ఈరోజు బియ్యంలో మురాసురుడు అనే రాక్షసుడు నివసిస్తాడని నమ్మకం. అందుకే అన్నం తింటే రాక్షస ఆహారం తిన్నట్టే అని, అది మన ఆధ్యాత్మిక శక్తిని హరిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే తులసి ఆకులు ఈరోజు అస్సలు కొయ్యకూడదు. శ్రీ మహావిష్ణువుకు తులసి అంటే ప్రాణం. కానీ ఏకాదశి నాడు తులసి మాత కూడా విష్ణుమూర్తి కోసం ఉపవాసం ఉంటుంది. అందుకే ఈ రోజున తులసి దళాలు కోయటం మహాపాపం. వైకుంఠ ఏకాదశి వ్రతం చేసేవారు పగటిపూట నిద్రపోవటం వల్ల వ్రత ఫలితం దక్కదు. రోజంతా హరినామ స్మరణతో గడపాలి. అలాగే రాత్రి వేళలో జాగరణ చేయటం వల్ల వెయ్యి ఏళ్ల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కఠినమైన మాటలు, ప్రతికూల ఆలోచనలు ఈరోజు అస్సలు చేయకూడదు. ఈ రోజున ఎవరిని దూషించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మనసులో కోపం, ద్వేషం వంటి భావోద్వేగాలు ఉండకూడదు. ఎవరితో గొడవ పడకూడదు. ఈరోజు ఎవరితైతే గొడవ పడతారో వారికి దరిద్రం దాపరిస్తుందట. మీరు చేసిన పుణ్యఫలం అంతా వృధా అవుతుంది. ఈరోజు వెల్లుల్లి మరియు మాంసాహారం తినకూడదు. ఇవి తీసుకోవటం వల్ల మన మనసు చంచలం చేసి భక్తి మార్గం నుంచి వేరే మార్గంలోకి వెళ్ళిపోతాయట మన మనసు. అలాగే ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి.